నిన్న సింగపూర్లో భారత సైన్యానికి చెందిన Chief of Defence Staff General Chauhan గారు మాట్లాడుతా, రాయిటర్ వార్తా సంస్థలు ప్రపంచంలో చాలా పెద్దదే, దానికి ఇంటర్వ్యూ ఇస్తూ యుద్ధంలో మేము రఫేల్ యుద్ధ విమానాలు నష్టపోయామని చెప్పడాన్ని దేశం నివ్వెరపోయింది, అవాకయింది. ఆయనైనా వాస్తవాలు చెప్పినందుకు హర్షిస్తున్నాం. దేశానికి నేతృత్వం వహిస్తున్నా, నాయకత్వం వహిస్తున్నా, కాల్పుల విరమణ జరిగి 20 రోజులు అవుతున్నా దేశ ప్రధానమంత్రి గారు కానీ, రక్షణ మంత్రి కానీ, విదేశాంగ మంత్రి కానీ, హోంమంత్రి కానీ కీలక ప్రకటన చేయలే. మేము ఐదు ధ్వంసం చేసాం, ఈ ధ్వంసం చేసాం, అంతమందిని చంపాం, ఎంతమందిని చంపాం అంటా ఉన్నారు. కానీ ఎందుకు దాస్తా ఉన్నారు? దేశ పార్లమెంట్ని ఎందుకు సమావేశపరచట్లా? ఇదంతా కరెక్ట్గా లేదు. మళ్ళీ మోడీ గారు ప్రతిపక్ష రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్న ప్రాంతాల్లోకి వెళ్ళి, బెంగాల్కి వెళ్ళి ఒక రకంగా మాట్లాడతాడు, వేరే ప్రాంతంలోకి వెళ్ళి ఇంకో రకంగా మాట్లాడతాడు, ఎన్నికలు జరిగే రాష్ట్రాలకు వెళ్ళి ఇంకో రకంగా మాట్లాడతాడు. బీహార్లోకి వెళ్ళి ఆపరేషన్ సింధూర్లో పరాక్రమం చేశామని చెప్పి నాకు ఓట్లు వేయండి అని చెప్పి మాట్లాడతాడు. కచ్ గుజరాత్లోకి వెళ్ళి హెచ్చరిస్తూ ఉంటాడు పాకిస్తాన్ని. అరే, 20 రోజుల నుంచి తొమ్మిది సార్లు ట్రంప్ ఏ నా మూలంగానే యుద్ధం ఆగిపోయింది అని చెబుతా ఉంటే నోరెత్తట్లా. ఏ విషయంలోనూ కూడా నోరెత్తట్లా. ఒక సర్వసత్తాక సార్వభౌమ దేశం కదా, రిపబ్లిక్ దేశం కదా, దానికి ప్రధానమంత్రి మోడీ గారు కదా. అరే, మన పిల్లలకి కాళ్ళకి చేతులకు గొలుసులేసి యుద్ధ విమానాల్లో భారతదేశం పంపిస్తే మాట్లాడలా. మన వాణిజ్య వస్తువులు అమెరికాలో దిగుమతి మీద విపరీతంగా టారిఫ్లు పెంచితే మాట్లాడతలా. హార్వర్డ్ విశ్వవిద్యాలయం నుంచి మన పిల్లల్ని ఎగ్గొడితే, తొలగించేస్తే మాట్లాడతలా. మన వీసాలు రద్దు చేస్తుంటే మాట్లాడతలా. మన వీసాల ఇంటర్వ్యూలు స్లో చేస్తే మాట్లాడతలా. ఏమవుతా ఉంది ఈ ప్రభుత్వానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మన దేశం ఎంతసేపు పాకిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నామం చేసి ఓట్లు పొంది రాజకీయ లబ్ధి కోసం ఆపరేషన్ సింధూర్ని వాడుకుంటున్నారు తప్ప ఇంకొకటి కాదు. అరే, అందరూ భారతదేశంలో అన్ని రాజకీయ పక్షాలు, ఆబాల గోపాలం, చిన్న చితక, ముసల ముతక అందరూ కూడా మేము నీకు మద్దతు ఇచ్చాం కదా యుద్ధం చేస్తుంటే, 4 రోజులు యుద్ధాన్ని ఎందుకు ఆపాలి, ఎందుకు ఆపాల్సి వచ్చింది? 26 మందిని చంపిన వాళ్ళు నలుగురిలో ఒక్కడిని పట్టుకోలేదు కదా. అసలు పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేయమంటే ఎందుకు ఏర్పాటు చేయరు? ఇదంతా కూడా మంచిగా లేదు.
ఏడుగురు ఈ రాష్ట్రానికి సంబంధించి, ఈ ఏడుగురిని ఈ దేశానికి సంబంధించి 7 ప్రతినిధి బృందాలని వివిధ దేశాలకు పంపించావే. అసలు కనీసం పార్లమెంటుతో చెప్పాలి కదా, పార్లమెంట్లో మాట్లాడాలి కదా. రఫేల్ యుద్ధ విమానాలు అనేది నంబర్ 1 యుద్ధ విమానాలు కదా, వాళ్ళు కూల్చేశారా, మన యాంత్రిక లోపం వల్ల జరిగినాయా అనేది చెప్పాల్సిన అవసరం వీళ్ళ మీద ఉంది కదా. మన జీడిపి ఏమో పడిపోతూ ఉంది, రోజు ప్రతిపక్షాలను దొంగలు అంటూ ఉంటాడు. 11 సంవత్సరాల్లో అనేక సార్లు దాడులు జరుగుతూ ఉన్నాయి కూడా నువ్వేం పట్టించుకోవట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే పారదర్శకంగా వ్యవహరించాలి. ఎంతసేపు ప్రతిపక్షాలని అలాగే రాహుల్ గాంధీని కాంగ్రెస్ని ఆడిపోసుకోవడం తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. తక్షణమే గుడ్డగాల్చి మొఖాన్ని వేయకుండా ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిందంట, అప్పుడు పౌరహక్కులు హరించారంట.
వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు.
మోడీ గారు ఈ 11 సంవత్సరాల పాలనలో ఎవరికన్నా మీటింగ్ పెట్టుకుంటానికి అనుమతిస్తున్నారా? అరే బీబీసీని బ్యాన్ చేశారు, భారతదేశంలో పేరెన్నికగన్న జర్నలిస్టులను బ్యాన్ చేశారు, అనేక మందిని పౌరహక్కులు లేకుండా పోతా ఉన్నాయి, వ్యవస్థలను బుల్డోజ్ చేశారు, కాల్ చేస్తున్నారు, కూల్ చేస్తున్నారు, పంపించేస్తా ఉన్నారు. ఇదే మీరు ఎమర్జెన్సీ గురించి మాట్లాడతారా? రండి, బహిరంగ సమావేశం పెడదాం పార్లమెంటు వేదికగా. ఎంతసేపు ఈ దేశ అభివృద్ధి, జీడిపి, యువత, ఉద్యోగాలు, ఉపాధి కల్పన వీటి గురించి మాట్లాడకుండా అసలు ఈ దేశంలో సంపద అదానీ అంబానీలకు దోచి పెడతా ఉన్నారు, దాని మీద వివరాలు తీసుకురండి. ఇదేదో బీజేపీ ఈ దేశాన్ని మళ్ళీ వెనక తీసుకెళ్తా ఉంది, వీళ్ళు అధికారానికి దూరంగా ఉంటేనే కానీ ఈ దేశం బాగుపడుతుందని చెప్పి యువత అభిప్రాయపడుతుంది. విఘ్నులైన పౌర సమాజం, ప్రజానీకం అందరూ కూడా మోడీ చేసే ఈ సెక్యులర్ లౌకిక వ్యతిరేక చర్యల్ని ఖండించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. కాంగ్రెస్ని బలోపేతం చేసుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని సవినయంగా మనవి చేస్తా ఉన్నా.